హాయ్ అండి. జున్ను తినక చాలా డేస్ అవుతుంది. డేస్ కాదు, ఇయర్స్ అయిపోతుంది. 5 ఇయర్స్ దాటిపోయింది. మళ్ళీ ఇప్పుడు తింటున్నా. జున్ను అంటే చాలా ఇష్టం. కాకపోతే పోయిన ఇయర్ ఏమో ఇంకా మాకు పాలిచ్చే అతన్ని అడిగింటే తీసుకొని వచ్చిండు అనమాట హాఫ్ లీటర్. ఇంకా అదే 200 అన్నాడు, అందుకే రిటర్న్ పంపించి. కాస్ట్ ఎంతైనా కొనేదాన్ని, కాకపోతే మొత్తం నీళ్లు నీళ్లు ఉంది, ఇంకా పర్ఫెక్ట్ గా జున్ను కూడా రాదు, తిన్న వేస్ట్ అని ఇంకా రిటర్న్ అయితే ఇచ్చేసా అప్పుడు. అవును, జున్ను తిని మీరు ఎన్ని డేస్ అవుతుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. జున్ను అంటే ఇష్టమో లేదో కూడా కామెంట్ చేయండి. అమ్మ వాళ్ళకి అత్తమ్మ వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంది. అత్తమ్మ వాళ్ళు ఏమో జున్నుని డైరెక్ట్ ఇంకా పొయ్యి మీద పెట్టి ఉడకబెడతారు. పొయ్యి మీద అంటే గిన్నెలో పోసే ఉడకబెడతారులేండి, మళ్ళీ మీరు నానా అర్థాలు తీయకండి. అమ్మ వాళ్ళేమో ఆవిరిలో పెట్టి ఉడకబెడతారు. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. నేను ఎప్పుడు చేయలేదు కానీ అమ్మ చేస్తుంటే చూసేదాన్ని. ఇంకా నేను కూడా అదే ప్రాసెస్ లోనే ట్రై చేశాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నిజంగా అడగడమే మర్చిపోయాను, ప్రెసెంట్ జున్ను పాలు ఎంత కాస్ట్ ఉన్నాయో కామెంట్ చేయండి. అంటే హాఫ్ లీటర్, పావు లీటర్, అర్ధ లీటర్ ఇలా ఉంటాయి కదా. జున్ను చేసా కాస్ట్ తెలియదా అంటారేమో, మా పెద్దనాన్న అయితే తీసుకొచ్చాడు అనమాట. ఫ్రీగా ఇచ్చాడు కదా, ఫుల్ టేస్టీగా అనిపించింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.